హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నేనైతే ఒక 10 వాక్యాలని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇవి మరీ ముఖ్యంగా ఎవరైతే గల్ఫ్కి కొత్తగా రావాలనుకుంటున్నారో, అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చి ఎవరైతే అరబీ భాష తెలియక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఈ అరబిక్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. ఇంకా వీడియోలో ఉన్న ఆ సెంటెన్సెస్ ఏంటో చూద్దాం. నాకు చెప్పు నువ్వేం చేశావు? దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే గుల్లి షును సవ్వైత్, గుల్లి షును సవ్వైత్ అని మగవాళ్ళకి చెప్తారు. అదే ఆడవాళ్ళకి మనం ఈ వాక్యాన్ని అడగాలంటే గుల్లి షును సవ్వైతి, గుల్లి షును సవ్వైతి అంటే నాకు చెప్పు నువ్వేం చేశావు అనే అర్థమైతే వస్తుంది. గుల్లి అంటే నాకు చెప్పు అని, షును అంటే ఏం, సవ్వైత్ అంటే చేశావు అని అర్థం. గుల్లి షును సవ్వైత్ అని మగవారికి, గుల్లి షును సవ్వైతి అని ఆడవారికి అయితే అడుగుతారు. నువ్వు టీ తాగుతావా అని అడగాలంటే ఎదుటివారిని ఎలా అడుగుతారంటే అరబిక్లో మగవారికైతే తెబి తిష్రబ్ షాయ్ అని అడుగుతారు. ఆడవాళ్ళకైతే తెబి తిష్రబీన్ షాయ్ అంటే నువ్వు టీ తాగుతావా లేదా నీకు టీ కావాలా అనే అర్థమైతే వస్తుంది. ఎబి అంటే నాకు కావాలి, తెబి అంటే నీకు కావాలా అని అర్థం వస్తుంది. నేను త్వరగా నిద్రపోతాను లేదా నేను త్వరగా పడుకుంటాను అని అరబిక్లో ఎలా చెప్తారంటే అనాం బద్రి, అనాం బద్రి అని చెప్తారు. అనాం అంటే నేను పడుకుంటాను, బద్రి అంటే త్వరగా తొందరగా అనే అర్థం వస్తుంది. అనాం బద్రి అని అంటారు. నువ్వు పడుకుంటావా అని ఎదుటివారిని అడగాలంటే తెబిత్నాం, తెబిత్నాం అని అంటారు. తనాం, తనాం అని ఎదుటివారికి వస్తుంది నువ్వు పడుకుంటావా అన్నప్పుడు. నేను పడుకుంటాను అన్నప్పుడు అనాం అని వస్తుంది. మనకి మనం చెప్పుకునేటప్పుడు ఆ లెటర్ వస్తుంది దేనికైనా కూడా. ఎదుటివారికి చెప్పేటప్పుడు తా లెటర్ వస్తుంది స్టార్టింగ్లో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నాకు కొంచెం విశ్రాంతి కావాలి లేదా నేను కాస్త రెస్ట్ తీసుకుంటాను అని అరబిక్లో ఎలా చెప్తారంటే ఎబి రాహషోయే, అబి రాహషోయే అంటే నాకు కొంచెం రెస్ట్ కావాలి, నాకు కొంచెం విశ్రాంతి కావాలి అనే అర్థం వస్తుంది. లేదా నేను రెస్ట్ తీసుకుంటాను అనే అర్థం కూడా వస్తుంది. అబి రాహషోయే అని అంటారు. నేను చేతులు కడుక్కుంటున్నాను లేదా నేను చేతులు కడుక్కుంటాను, ఈ రెండింటికి కూడా ఒకటే అర్థం వస్తుంది. అగస్సిల్ ఈది అని చెప్తారు. అగస్సిల్ ఈది, అగస్సిల్ అంటే నేను కడుక్కుంటున్నాను, ఈది అంటే నా చేతులు అని అర్థం. అనగస్సిల్ ఈది అని చెప్పొచ్చు, అగస్సిల్ ఈది అని చెప్పొచ్చు. నీ చేతులు కడుక్కో అని ఎదుటివారికి చెప్పేటప్పుడు మగవాళ్ళకి ఎలా చెప్తారంటే ఇగస్సిల్ ఈదిక్, ఇగస్సిల్ ఈదిక్ అని చెప్తారు. ఇక్కడ ఈ అనే లెటరు సైలెంట్లో ఉంటుంది, మనం పలికేటప్పుడు ఉంటుంది కానీ వినబడకుండా పలకాలి. ఇగస్సిల్ ఈదిక్ అని మగవాళ్ళకి, ఇగస్సిల్ ఈదిచ్ అని ఆడవాళ్ళకైతే చెప్తారు. ఇవి చిన్నపిల్లలకి కూడా వర్తిస్తాయి. ఒకవేళ రాజు చేతులు కడుక్కో అని చెప్పాలంటే రాజు ఇగస్సిల్ ఈదిక్ అని చెప్తారు. అంటే రాజు నీ చేతులు కడుక్కో అనే అర్థం వస్తుంది. ఒకవేళ ఆడపిల్లలకి చెప్పాలనుకోండి, సారా చేతులు కడుక్కో అని చెప్పాలంటే సారా ఇగస్సిల్ ఈదిచ్ అంటే సారా నీ చేతులు కడుక్కో అనే అర్థం అయితే వస్తుంది.
నేను పనికి వెళ్తాను లేదా నేను డ్యూటీకి వెళ్తాను అని చెప్పాలంటే అరోహ్ దవాం అని చెప్తారు. అరోహ్ దవాం, డ్యూటీని వర్క్ని దవాం అని అంటారు, పనిని షుగుల్ అని అంటారు. అరోహ్ దవాం అంటే నేను డ్యూటీకి వెళ్తాను అనే అర్థమైతే వస్తుంది. అలాగే నేను ఇది ఎలా తీయాలి లేదా ఇది ఎలా తీసుకెళ్ళాలి అని అడగాలంటే ష్లోన్ అషీల్ హాదా అని అంటారు. ష్లోన్ అషీల్ హాదా అంటే ఇది ఎలా తీసుకెళ్ళాలి లేదా నేను దీన్ని ఎలా తీయాలి అనే అర్థమైతే వస్తుంది. ష్లోన్ అంటే ఎలా, అషీల్ అంటే నేను తీయాలి, హాదా అంటే అది. ష్లోన్ అషీల్ హాదా అని చెప్తారు. రాలేను, రావడం కుదరదు అని చెప్పాలంటే మాయిగ్దార్ ఈజీ, మాయిగ్దార్ ఈజీ, మాయిగ్దార్ ఈజీ అంటే రావడం నా వల్ల కుదరదు, నేను రాలేను అనే అర్థమైతే వస్తుంది. ఎందుకు తొందరపడుతున్నావు, why you are hurry అని అరబిక్లో ఎలా అడుగుతారంటే లేష్ ముస్తాజిల్, లేష్ ముస్తాజిల్ అని మగవాళ్ళకి, లేష్ ముస్తాజిలా, లేష్ ముస్తాజిలా అని ఆడవాళ్ళకైతే అడుగుతారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.